ప్రజలపై విధించిన అదనపు విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో tenali చెంచుపేటలోని విద్యుత్ డివిజన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. వినియోగదారులు విద్యుత్ ఛార్జీల భారం భరించలేకపోతున్నారని ఈ సందర్భంగా నాయకులు ఆరోపించారు.
సిపిఎం ఆధ్వర్యంలో స్థానిక చెంచుపేటలోని విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ శుక్రవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ములకా శివసామిరెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ పంప్సెట్లకు మీటర్లు అవసరమా అని ఆయన ప్రశ్నించారు. గతంలో లోకేష్, పయ్యావుల కేశవులు ఇచ్చిన ప్రకటనను ఆయన గుర్తు చేస్తూ ఈ విధంగా మాట మారిస్తే రైతులు ఏమవ్వాలంటూ ఆయన ప్రశ్నించారు. సిఐటి నాయకులు ఎస్కే హుస్సేన్ వల్లి మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల భారం వల్ల పరిశ్రమలు మూతపడి కార్మికులు ఉపాధి కోల్పోతారని ఆయన అన్నారు. రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచి అధికారం పోగొట్టుకున్న విషయం మర్చిపోవద్దని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. కార్యక్రమంలో G Venkata Subbaiah, K Ravikumar, K Srinivasarao, Muralikrishnareddy, Pavan Tejareddy, Kurra Venkataramana, Y Prasad, C H Anjaiah, V Lakshminarayana, Sitti Yesobu తదితరులు పాల్గొన్నారు. అనంతరం డిఈ చిరంజీవిని కలిసి మెమరాండంను అందజేశారు.
ఎన్నికలకి ముందు ఈ రాష్ట్రంలోని విద్యుత్ వినియోగదారులపై పడుతున్నటువంటి సర్ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఫిక్స్డ్ ఛార్జీలు ఇవన్నీ కలిపి వాడుకున్న విద్యుత్ యూనిట్ల కన్నా ఎక్కువ బిల్లు వస్తున్నదని, అప్పుడు అధికారంలో ఉండేటువంటి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని, మేము అధికారంలోకి వస్తే ఈ అదనపు భారాన్ని లేకుండా చేస్తామని, విద్యుత్ ఛార్జీలని తగ్గిస్తామని, అట్లాగే స్మార్ట్ మీటర్లు మార్చాల్సిన అవసరం లేదని, అక్కడక్కడ ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే వాటిని పగలగొట్టండి అని, స్మా వీటి మీద కోర్టుకి వెళ్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇవాళ పెరిగిన విద్యుత్ ఛార్జీల మీద మాట్లాడకపోవటం చాలా బాధాకరం.
వాళ్ళు కాలిన కరెంటు ఛార్జీ రెండు వందల నలభై రూపాయలు అయితే దానికి అదనంగా నాలుగు వందల ఎనభై రూపాయలు, ఆరు వందలు, తొమ్మిది వందలు ఈ విధంగా బిల్లులు వస్తుంటే ఏ విధంగా మేము ఈ బిల్లులు చెల్లించాలని బాధ, ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అట్లాగే షాపులకి, చిన్న చిన్న షాపులకి కూడా బలవంతంగా స్మార్ట్ మీటర్లు బిగించారు. ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం వలన ఏమన్నా ప్రయోజనం ఎవరికి ఉందంటే ఇవాళ ఈ ప్రభుత్వానికి ఉంటుంది.
ప్రజల మీద భారాలకి మూల కారణమైన ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపాలి, ఈ సర్ఛార్జీలు ఇవన్నీ తీసేయాలి. లేక లేని యెడల ప్రభుత్వానికి గతం కూడా గుర్తుండి ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోవడానికి కారణం గతంలో రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచడం కూడా ఒక కారణం కూడా గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే జరిగిందో అదే పరిస్థితి మళ్ళీ ఈ రాజు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ప్రభుత్వానికి ఉంది.